రాష్ట్రంలో భూ క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ అమలు అనుకున్నంత వేగం పుంజుకోవడం లేదు. 25,70,000 దరఖాస్తులను 3 నెలల్లో పరిష్కరించాలని ప్రభుత్వం గడువు నిర్దేశించుకుంది. ప్రస్తుత పురోగతి చూస్తుంటే ఆలోపు పూర్తయ్యే అవకాశం కనిపించడం లేదు. మరోవైపు హెచ్ఎండిఏ పరిధిలో దాదాపు 60,000 అనధికారిక ప్లాట్లు ఉన్నట్లు గుర్తించిన ప్రభుత్వం వాటి విషయంలో ఎలా ముందుకెళ్లాలన్న అంశంపై అధ్యయనం చేస్తోంది.
రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2020లో స్వీకరించిన ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు అనూహ్య స్పందన వచ్చింది. ప్రజల నుంచి ఏకంగా 25,70,000 అర్జీలు వచ్చాయి. హెచ్ఎండిఏ పరిధిలో 3,58,000, జీహెచ్ఎంసీలో 1,06,000, పురపాలక సంఘాల పరిధిలో 13,69,000, గ్రామ పంచాయతీల్లో 6 లక్షలు, పట్టణాభివృద్ధి సంస్థల వద్ద మరో 1,35,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పేద మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం కల్పించేలా ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల దుమ్ము దులిపేందుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసిన ప్రభుత్వం అందులో 300కు పైగా వివరాలు లేనివి, తగిన ఆధారాలు పొందుపరచని వాటిని గుర్తించి వారందరికీ సమాచారమిచ్చి ఆధారాల్ని అప్లోడ్ చేసుకునేందుకు సమయం ఇచ్చింది. నిషేధిత జాబితాలోని ప్రభుత్వ, దేవాదాయ శాఖ, అటవీ, వక్ఫ్, భూదాన్ తదితర భూములకు సంబంధించిన ప్లాట్లను ఎట్టి పరిస్థితుల్లో క్రమబద్ధీకరించొద్దని సర్కార్ ఇప్పటికే స్పష్టం చేసింది. ఇప్పటికే అన్ని ఆధారాలు కలిగిన దరఖాస్తులకు చెందిన ప్లాట్లను స్థానిక అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. రికార్డుల్లో ఉన్న వివరాలతో క్షేత్రస్థాయిలో పోల్చి చూసిన తర్వాత తాజా పరిస్థితులపై నివేదిక ఇస్తారు. ఈ ప్రక్రియను 3 నెలల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారుల్ని ఆదేశించింది. పరిశీలన పూర్తయిన దరఖాస్తుల్లో 1% ర్యాండమ్ చెకప్ చేస్తారు. సరైనవని తేల్చుకున్నప్పుడు ఆ అర్జీలకు చెందిన వివరాల్ని ఆయా మున్సిపాలిటీలు, పంచాయతీలకు పంపుతారు. అన్ని విధాలా అర్హత కలిగి ఉన్నట్లు అధికారులు గుర్తించిన తర్వాతే ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేస్తారు. ఇప్పటి వరకు దాదాపు 3 లక్షల దరఖాస్తులు సరైనవిగా తేల్చి ఆమోదముద్ర వేసినట్లు తెలుస్తోంది. మిగిలిన వాటి పరిష్కారంలోనూ యంత్రాంగం కసరత్తు చేపట్టింది. అనధికారిక లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేసిన 60 మంది సబ్ రిజిస్ట్రార్లు సస్పెండ్ అయినట్లు తెలుస్తోంది. సుప్రీంకోర్టు ఉత్తర్వుల్ని సైతం ఉల్లంఘించి రిజిస్ట్రేషన్లు చేసినట్లు ఆడిట్లో తేల్చి బాధ్యులపై చర్యలు తీసుకున్నారు. వీరిలో చాలా మందికి పదోన్నతులు ఆపడం, ఇంక్రిమెంట్లు నిలుపుదల చేశారు. రిజిస్ట్రేషన్లు ఆగిపోయినవి దాదాపు 60,000 పెండింగ్ దరఖాస్తుల పరిష్కారంపైన ప్రభుత్వం దృష్టి సారించింది. అనుమతులు లేకుండా భూముల్లో ప్లాట్లు కొన్న వారిలో అత్యధికులు నిరుపేద, మధ్యతరగతికి చెందిన వారున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల దృష్ట్యా న్యాయపరంగా ఏ విధంగా ముందుకెళ్లాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది.